రక్త సంబంధం రచయిత తోటా సుబ్రహ్మణ్యం ఈ కథ రెండు వేల ఇరవై నాలుగు ఈనాడు ఆదివారం మ్యాగజిన్లో ప్రచురితమైంది మా ఆయన ఇక లేరన్నది మనసు అంగీకరించడం లేదు కానీ అది నిజం బుద్ధికి తెలుస్తోంది పెద్దబ్బాయికి ఫోన్ చేశాను వెంటనే బయలుదేరుతానన్నాడు ఎంత వెంటనే బయలుదేరినా వాడు వచ్చేటప్పటికీ రెండు రోజులు పడుతుంది వాడు అమెరికా వెళ్ళనన్నాడు నేను మా ఆయన బలవంతంగా పంపాం చాలామంది వెళ్ళి సంపాదించుకుంటున్నారు నీకు అవకాశం వచ్చినప్పుడు వెళ్ళాలి కదా అన్నారు అవును మా మీద నీకున్న ప్రేమ నీ అభివృద్ధికి ఆటంకం కాకూడదు అని నేనన్నాను వాడికి వెళ్ళాలని ఉంది కానీ మాకు తెలిసిన వారిలో కొందరు చనిపోయినప్పుడు వాళ్ళ పిల్లలు అమెరికా నుంచి రాలేదు పున్నామ నరకం తప్పించని కొడుకు ఉన్నా లేకపోయినా ఒకటే అని వాళ్ళ బంధువులు అనడం వీడు ఒకటి రెండు రెండుసార్లు విన్నాడు వాటిని గుర్తు చేస్తూ తాను వెళ్ళనన్నాడు మాకు ఆ నరకం తప్పించడానికి స్వర్గం కాబోతున్న నీ భవిష్యత్తును నీ భార్యా పిల్లల భవిష్యత్తును త్యాగం చేయకూడదు నీ త్యాగాన్ని మేము అంగీకరించడం మా అవుతుంది పిల్లల సుఖ సంతోషాల కన్నా తల్లిదండ్రులకు గొప్ప స్వర్గం ఏముంటుంది కష్ట సుఖాలు పక్కపక్కనే ఉండడం సహజం కాబట్టి భూలోకంలో ఈ స్వర్గం అనుభవించి తర్వాత ఆ నరకానికి వెళ్తాంలే అని నవ్వారాయన నేను శృతి కలిపాను మీకు ఏ కాస్త నెలతగా ఉన్నా నాకు ఫోన్ చేయాలి ఎంత పనున్నా వదిలేసి వచ్చి చూసి వెళ్తాను అందుకు మీరు ఒప్పుకుంటేనే వెళ్తాను మేము సరే అన్నాం వాడు వెళ్ళాడు ప్రతి సంవత్సరము వచ్చి చూసి వెళ్తున్నాడు చిన్నోడు బెంగుళూరులోనే ఉంటాడు వాడు ఆ ఒక్కసారి రావడానికి ఇబ్బంది పడుతుంటాడు అమెరికా నుంచి అన్నయ్య వస్తుంటే పక్క రాష్ట్రంలో ఉండి నేను రాకపోతే మీరు ఫీల్ అవుతారని పనులన్నీ మానుకొని రావాల్సి వస్తుంది అంటాడు వాడేమన్నా మాకు ముద్దే చిన్న పిల్లాడనే ఆలోచనలోనే ఉండేవాళ్ళం అంతేనా ఇంకేమైనా ఉందా అని ఆట పట్టించేవారు ఆయన అందుకో కారణం ఉంది మాకు పెళ్ళై నాలుగేళ్లైనా పిల్లలు కలగక ఓ లేడీ డాక్టర్ని కలిశాం నాకు గర్భసంచి సరిగా అమరలేదని చెప్పింది అండం విడుదలవ్వడం పిండం ఏర్పడడం బాగానే జరిగినా అది గర్భసంచిలోకి ప్రవేశించడం జరగక నేను గర్భం దాల్చడం అనేది లేదని చెప్పింది మేమిద్దరము చాలా బాధపడ్డాం అప్పుడు ఆమె సరోగసి గురించి చెప్పింది మేము కొన్ని రోజులు ఆలోచించుకున్నాం ఎవరినైనా పెంచుకుందాం అన్నారాయన నేను అంగీకరించాను కానీ నాలో ఏదో అసంతృప్తి ఉండిపోవడం ఆయన గమనించారు ఎంత ఖర్చైనా ఎలాగో ఏర్పాటు చేస్తాను సరోగసికే వెళ్దాం అన్నారు నేను వద్దులేండి అనాలనుకున్నా కానీ అనలేకపోయాను అందుకు నా స్వార్థం కన్నా ఆయన మీద ప్రేమే ఎక్కువ కారణం ఆయన వారసత్వానికి నాలోని లోపం ఆటంకం కాకూడదని అనిపించింది డాక్టర్ ఓ స్త్రీని అందుకోసం ఒప్పించింది ఆమె మా బిడ్డకు సరోగెట్ మదర్ కాబోతుంది ఆమెకు మేమిద్దరము అడ్వాన్స్గా కృతజ్ఞతలు చెప్పాం నా నుంచి అండాలను ఆయన శుక్రకణాలను డాక్టర్ తీసుకుంది మాకు పాపనో బాబునో ఖచ్చితంగా అందజేస్తానని చెప్పింది పది పైగా పిండాలు అదే ఇంగ్లీష్లో ఎంబ్రియోస్ టెస్ట్ ట్యూబ్లో తయారు చేసి ఒకటి సరోగెట్లో ప్రవేశపెడతారు అది సక్సెస్ కాకపోతే మరొకటి మరొకటి సక్సెస్ అయ్యే వరకు ఇంప్లాంట్ చేస్తారు చెప్పినట్లుగానే పది నెలల తర్వాత అజయ్ని ఇచ్చింది డాక్టర్ మా బిడ్డను తన గర్భాన మోసిన శ్రీమూర్తికి అగ్రిమెంట్లో ఉన్నదానికన్నా ఎక్కువ ఇచ్చి మనసా వాచ కృతజ్ఞతలు తెలిపి పంపాం ఆమెను గర్భాన్ని అద్దెకించిన శ్రీలా కాకుండా మా పాలిట దేవతలా భావించాం డాక్టర్ అసాధ్యమని చెప్పింది అజయ్ ఇంటికి వచ్చిన సంవత్సరం తర్వాత సాధ్యమైంది ఆమె తప్పు చెప్పింది అన్నదాని మీది కన్నా అజయ్ ఇంటికి వచ్చిన వేళా విశేషం మీదే నా దృష్టి ఎక్కువ పడింది గర్భం దాల్చి సంపూర్ణ స్త్రీతత్వాన్ని పొందగలిగిన నాకు మా బంగారు కొండ మా ఇంటి ఇలవేల్పుగా అనిపించాడు ఆయనకు వ్యాపారంలో ఊహించని అభివృద్ధి కనిపించింది వజ్రాల మూట లాంటి మా బాబు మా ఇంటి అదృష్టంగా భావించారాయన నా శరీర భాగాలు బాగానే ఉండడానికి కానీ ఆయన కృషికి ప్రతిఫలం లభించడానికి కానీ అజయ్ మా జీవితంలోకి రావడం కారణం కాకపోవచ్చు కానీ వాడే అందుకు కారణం అనుకోవడం మా ఆనందంగా ఉంది సంజయ్ కూడా పుట్టిన తర్వాత మా ఆనందం రెట్టింపైంది ఇద్దరిని అపురూపంగా పెంచుకున్నాం అయినా మేమిద్దరమే ఉన్నప్పుడు ఏదైనా సందర్భం వచ్చినప్పుడు ఆయన నన్ను ఆట పట్టించడానికి నా గర్భాన్న మోసిన సంజయ్ అంటే నాకు ఎక్కువ ఇష్టమని అంటుండేవారు తెల్లవారుతున్నట్లు చిహ్నంగా తెల్లటి కాంతి కిరణాలు కిటికీ అద్దాల్లోంచి మా బెడ్రూంలోకి ప్రవేశించాయి అప్పటికి కూడా సంజయ్ నిద్ర లేవడు కానీ వాడికి నిద్రాభంగం కలగకూడదని ఫోన్ చేయకుండా ఉండడం ఇంకా నా వల్ల కాలేదు చేశాను రాత్రి అన్నయ్య నేను కాన్ఫరెన్స్ కాలులో మీ ఇద్దరితో మాట్లాడాం కదా అప్పుడు బాగానే ఉన్నారు ఇంతలో ఏమైంది అంటూ బోరుమన్నాడు ఏడవకు నేను ధైర్యంగా ఉండలేను తెల్లవారుజామున మూడున్నరకు నేను వాష్రూమ్కి వెళ్ళబోతూ డాడీ కాలు చేయి మంచం మీద నుంచి కిందికి వేలాడుతుండడం చూసి పైకి సర్దాను ఆయనలో చలనం లేదని తెలిసింది అంతకుముందు ఎప్పుడు ఆయన మనల్ని వదిలి వెళ్ళిపోయారో తెలీదు నుంచి ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూస్తున్నాను అన్నయ్యకు వెంటనే ఫోన్ చేశాను అప్పుడు అమెరికాలో పగలే కదా పొంగుకొస్తున్న దుఃఖాన్ని అదిమి పట్టి అన్నాను ఏంటమ్మా నా నిద్ర పాడవకూడదని ఇలా చేస్తావా డాడీ కన్నా నాకు నిద్ర ఎక్కువ వెంటనే బయలుదేరు ఏం చెయ్యాలో నాకు అర్థం కావడం లేదు అప్పుడు ఏడిస్తే ఇరుగు పొరుగు వాళ్ళు ఇబ్బంది పడతారని ఏడుపును బలవంతంగా ఆపుకున్నాను ఇప్పుడు ఏడుపు రావడం లేదు ఆయనకు సునాయాస ముగింపించిన భగవంతునికి కృతజ్ఞతలు తెలపాలనిపిస్తోంది అన్నాను అందరికీ నేను ఫోన్లు చేస్తానులే అమ్మా అన్నాడు కొన్ని నిమిషాల తర్వాత కాలింగ్ బెల్ మోగింది ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చారు సంజయ్ ఫోన్ చేశాడని మా కుడిపక్క ఇంటాయన చెప్పాడు వాళ్ళ ఓదార్పు చూపులు నాలోని దుఃఖాన్ని పొంగించాయి సుమారు మూడు గంటల నుంచి నాలో దాగి ఉన్న ఒంటరితనపు భయము నా శరీరాన్ని హృదయాన్ని ఎవరో సగానికి కోసి తీసుకుపోతున్నట్లు కలుగుతున్న బాధ ఒక్కసారిగా పెళ్ళు బీకాయి బోరున ఏడ్చేశాను నాతో ఎక్కువ స్నేహంగా ఉండేవారు కూడా ఏడ్చారు అందరూ నన్ను ఓదార్చడం మొదలుపెట్టారు తర్వాత బంధువులు స్నేహితులు పరిచయస్తులు రావడంతో ఇంట్లోని కాంపౌండ్లో జనాలు బాగా పెరిగారు ఆయన స్నేహితులు కాంపౌండ్లో టెంట్ వేయించి అందులో కుర్చీలు వేయించారు సంజయ్ భార్యా పిల్లలతో కారులో బయలుదేరుతున్నట్లు చెప్పాడు అజయ్ తనకు మాత్రమే ఫ్లైట్ టికెట్ దొరికిందని తన భార్య పిల్లలకు తర్వాత దొరుకుతాయని తెలిపాడు అంతవరకు జరగవలసింది జరుగుతున్నట్లు అనిపించింది కానీ అజయ్ అన్న ఒక్క మాటకి నా తల తిరిగినట్లు అనిపించింది సంజయ్ను తలకొరివి పెట్టమని చెప్పమ్మా అన్నాడు అన్నయ్య ఏంటమ్మా నన్ను తలకొరివి పెట్టమంటున్నాడు కొన్ని నిమిషాల తర్వాత సంజయ్ కాల్ చేసి అడిగాడు ఇంటికొచ్చిన తర్వాత మాట్లాడదాం అని మాత్రమే ఇద్దరితో అనగలిగాను రెండేళ్ల క్రితం ఆ లేడీ డాక్టర్ చెప్పింది ఆయన అజయ్తో చెప్పుంటారా అనిపించింది ఖచ్చితంగా చెప్పుండరని నాకు నేనే సమాధానం చెప్పుకున్నాను ఆయన పార్థివ శరీరం పాడవకూడదని ఫ్రీజర్ బాక్స్ తెప్పించి అందులో పెట్టించారు సంజయ్కి ఫోన్ చేసి అన్నయ్య రావడానికి సమయం పడుతుంది కాబట్టి కాస్త నెమ్మదిగా డ్రైవ్ చేస్తూ జాగ్రత్తగా రండి అని చెప్పాను తలకరువి పెట్టేది అజయే అనే అర్థం ధ్వనించేలా పలికాను పిల్లలిద్దరితో ఆయన స్నేహితులు మాట్లాడుతూనే ఉన్నారని వాడి మాటల ద్వారా తెలిసింది ఇక్కడ జరుగుతున్నవన్నీ వాళ్లకు తెలుస్తున్నాయి వాళ్ళు చెప్పేవి వీళ్ళు చేస్తున్నారు కొడుకులిద్దరూ మంచివాళ్ళే కాబట్టి ఆయనకు పున్నామ నరకం ఉండదు అనిపించింది వస్తున్న నవ్వును ఆపుకున్నాను ఎంత చదువుకున్నా మన సాంప్రదాయపు ఆలోచనలు పోవు అనుకున్నాను ఆయనకు ఏదైనా నరకం తప్పిందంటే అది ఏ అనారోగ్యంతోనో నెలలు సంవత్సరాలు మంచంలో గడపకపోవడమే మంచి కొడుకులను కలిగి ఉండడమే అందుకు కారణమేమో పుమ్ అనే పేరుగల నరకాన్ని పున్నామ్మ నరకం అంటారని ఎవరో ప్రవచనకర్త చెప్పగా విన్నట్లు గుర్తు దాని అర్థం కూడా జ్ఞాపకం వస్తుంది మరలా జన్మించి మళ్ళీ మరణించడమే ఆ నరకమట పుత్రుడు పుడితేనే సరిపోదట ఆ కొడుకు సత్కర్మలను ఆచరించిన వాడైతేనే ఆ నరకం తప్పుతుందట అటువంటి పుత్రుడు తమ దహన సంస్కారాలు నిర్వహించాలని తల్లిదండ్రులు కోరుకుంటారు అటువంటి పుత్రికైనా పర్వాలేదు స్త్రీకి నెలకొకసారి కలిగే ఇబ్బంది వల్ల ఆ సమయంలో ఇటువంటివి చేయలేక ఇబ్బంది పడతారని అప్పుడు పండితులు పుత్రికల ప్రస్తావన తేలేదు టెక్నాలజీ ఇంత డెవలప్ అయిన తర్వాత స్త్రీలకు అది అంత ఇబ్బంది కావడం లేదు ఉత్తమ పుత్రికలను కలిగిన వారు కూడా ఆ నరకాన్ని తప్పించుకోగలరు ఉత్తమ దత్తత బిడ్డలున్నా సరిపోతుందని శాస్త్రం చెప్తోంది సంతానం లేని వారు అనాథాశ్రమం నుంచి పాపనో బాబునో దత్తకు తీసుకుంటే వాళ్లకు తల్లిదండ్రుల ప్రేమ దక్కుతుంది వీరికి పున్నమ్మ నరకం తప్పుతుంది అందుకే ఆయన దత్తత తీసుకుందామన్నారని నాకు ఇప్పుడు అర్థమవుతుంది నాకు కూడా ఆ నరకం ఉండదు ఎందుకంటే వాళ్ళు నాకు కూడా కొడుకులే కదా పుడితే మేము ఇద్దరము మళ్ళీ పుట్టాలి లేకపోతే ఇద్దరము పుట్టకూడదు మరో జన్మలోనైనా వేరొకరితో నా జీవితం అనే భావన కూడా నేను భరించలేను ఇద్దరము అలా జీవించాం కుటుంబాన్ని అలా నడుపుకొచ్చాం సంజయ్ వచ్చిన తర్వాత ఏవో జాగ్రత్తలు చెప్పి ఆయన స్నేహితులు వెళ్ళారు దూరపు బంధువులు కూడా రేపు వస్తాం అని బయలుదేరారు దగ్గర బంధువులు రాత్రి ఇక్కడే బస చేశారు మర్నాడు సాయంత్రానికి అజయ్ వచ్చాడు సంజయ్ని నన్ను ఓ గదిలోకి తీసుకెళ్లాడు నేను మొదటిసారి అమెరికా వెళ్తున్నప్పుడు నన్ను తన గర్భాన్న మోసిన అమ్మ దుబాయ్ ఎయిర్పోర్ట్లో కలిసింది అక్కడ పనిచేస్తుందట కొన్ని రోజులు కుటుంబంతో గడిపి వెళ్ళడానికి ఇండియాకి వస్తుందట అనుకోకుండా నా పర్సులో నీ ఫోటో చూసి నన్ను గుర్తుపట్టింది సరోగసి నిర్వహించిన డాక్టర్ చేసిన తప్పు నాకు చెప్పింది ఆ డాక్టర్ వేరే డాక్టర్తో మాట్లాడుతుంటే విన్నదట ఆమెకు డబ్బు అవసరం చాలా ఉండడంతో ఆ తప్పు తనకు తెలిసిన డాడీకి నీకు చెప్పలేదట అన్నాడు షాక్ నుంచి తేరుకోవడానికి నాకు కొన్ని క్షణాలు పట్టింది రెండేళ్ల క్రితమే ఆయనకు నాకు ఈ విషయం తెలిసింది అజయ్కు పదకొండేళ్ల క్రితమే తెలుసన్నమాట ప్రతీ సంవత్సరము ఇండియాకు వస్తూ కూడా ఎప్పుడూ బయటపడలేదు ప్రవర్తనలో మార్పు రాలేదు సొంత కొడుకులాగే ప్రేమగా ఉన్నాడు సొంత తమ్ముడిని చూసినట్లే సంజయ్ని చూసుకున్నాడు ఆ డాక్టర్ని ఆమె కూతురు అల్లుడు ఒక యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు ఆయన నేను వెళ్ళి పరామర్శించాం మిమ్మల్ని మోసం చేశాను మీ ఎంబ్రియోస్లో ఏది సరోగెట్లో సర్వైవ్ కాకపోవడంతో వేరే వారి ఎంబ్రియోస్లో ఒకటి మీ సరోగెట్లో ఇంప్లాంట్ చేశాను మీ దగ్గర తీసుకున్న అడ్వాన్స్ అమౌంట్ తిరిగి ఇవ్వడానికి మీరు ఇంకా ఇవ్వబోయే డబ్బును వదులుకోలేక తప్పు చేశాను ఇంకా ఎవరెవరికి ఏమేమి చేశానో కానీ అందులో ఏ పాపమో నా కూతుర్ని అల్లుణ్ణి బలి తీసుకుంది అని చెప్పింది ముందు మేమిద్దరము నిర్ఘాంతపోయినా తర్వాత అజయ్ లాంటి అబ్బాయి మా కొడుకుగా పెరిగినందుకు సంతోషించాం వాడు మా అబ్బాయి కాదనే భావన మా మనసులు అంగీకరించలేదు భవిష్యత్తులో కూడా ఆ భావన మా మనసుల్లోకి రాకూడదని ఒట్టుబెట్టుకున్నాం ఆ డాక్టర్ చెప్పింది అక్కడే వదిలేశాం తర్వాత అజయ్ రెండుసార్లు ఇండియాకు వచ్చినప్పుడు మా పెద్ద కొడుకు మా వరాళ్ళ మూట అనే భావనలోనే ప్రేమగా చూసుకున్నాం డాక్టర్ మాటలు మాకు అస్సలు గుర్తు రాలేదు ఈ విషయమంతా నేను చెప్పిన తర్వాత సంజయ్ పదకొండేళ్ళుగా అన్నయ్యకు తెలుసు రెండేళ్లుగా మీ ఇద్దరికీ తెలుసు ఎవరూ నాకు చెప్పలేదు నా అన్నయ్యను నేను దూరం పెడతాననుకున్నారా మీరంతా అంటూ అజయ్ని కౌగిలించుకొని వెక్కి వెక్కి ఏడ్చాడు మా ముగ్గురి మనసులు ఆత్మీయతతో నిండిపోయి ఆరు కళ్ళు తడిసి ముద్దయ్యాయి అజయ్ మారు మాట్లాడకుండా తలకొరివి పెట్టడానికి సిద్ధమయ్యాడు వాడు పెడితేనే ఆయన ఆత్మ సంతోషిస్తుందని సంజయ్ కళ్ళు నా కళ్ళు చెబుతున్నాయి ఎప్పుడూ అన్ని కొడుకనే ప్రేమించాం అంతకన్నా ఎక్కువ ప్రేమనే వాడు మా మీద చూపించాడు అంతకన్నా అర్హత ఏం కావాలి సైన్స్ లాజిక్ లాంటి మాటల్ని మనసులోకి రానివ్వలేదు ఇద్దరు ఉత్తమ కుమారులున్న మాకు పున్నామ నరకం ఉండదనే భావన నా మనసులో బలంగా పడింది దాన్ని గట్టిగా నమ్మాలనిపించింది నన్ను అమెరికా తీసుకెళ్ళిపోయి తన దగ్గరే ఉంచుకోవాలని పాస్పోర్ట్కి అప్లై చేయడానికి సంతకాలు పెట్టమని అజయ్ చాలా పట్టుపట్టాడు ఆయన నేను కలలుగని కట్టుకున్న ఇంటిని వదిలి ఎక్కడికు రానని చెప్పేశాను పెద్ద దినం అయిపోయాక వాడు బయలుదేరుతున్నప్పుడు నాకు కూడా ఇలాగే జరుగుతుందని మాటివ్వు అని చేయి చాపాను అన్నదమ్ములిద్దరూ ఆ చేతిని గట్టిగా పట్టుకుని బొల్లున ఏడ్చారు మమ్మల్ని చూసిన వారు రెండేళ్ల క్రితం డాక్టర్ చెప్పింది దుబాయ్ ఎయిర్పోర్ట్లో సరోగట్ మదరు చెప్పింది నమ్మరు మమతలకు రక్త సంబంధం అవసరం లేదని తెలిసిన వాళ్ళు మాత్రమే మా ప్రేమానుబంధాన్ని నమ్ముతారు ఇంతటితో ఈ కథ సమాప్తం ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్